వాడు చూడండి డా డైరీ వేయలేదనమాట.
ఓట చపాతి.
పట్టుకో, చపాతి పెడతాను వచ్చన. తలకాయ చూడు దాంట్లో ఈడికి కనపడుతుంది.
అదే దొరకదా?
హలో అండి, హాయ్ అండి. ఈరోజు నిన్నట నుంచి ఒక్కటే పని అనమాట. అసలు ఏం పని కాలేదు ఈరోజు. నిజమండి, ఇంట్లో పూజ చేసుకోకపోయినా, ఇంట్లో అలుక్కోకపోయినా, అసలు ఎన్ని పనులు చేసినా చేసినట్టే ఉండదు అనమాట. ఇరిగిపోతా చాట దెబ్బలు పడతాయి చూసుకో. చూడండి, ఇది ఈతది పరక బూష్ కట్ట అనమాట. మామూలుగా ప్లాస్టిక్ రెండు తీసుకొని నేను అవి ఇరిగిపోయినాయి అనమాట. రే దిగు దిగు, చాట మీద కాలు కట్టేది. అప్పుడు నుంచి అసలు గట్టే పట్టుకోను నువ్వు, వాడు చాట ఎక్కుతున్నావు నిన్ను నీయాలి కొద్దునట్టే బల పడతాయి. దీంతో ఇప్పుడు బూష్ అంతా తుడిచాను అనమాట. పైన అంతా పీరియడ్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఈరోజు మొత్తం వంటలు ఇంట్లో ఉండేటన్నీ మేము పట్టుకునేటన్నీ నానబెట్టేసిన అనమాట. అవి ఉతికేసుకోవాలి, ఇల్లంతా అలికేసుకోవాలి, పటాలు తుడుచుకోవాలి, దీపం పెట్టుకోవాలన్నమాట. కంటిన్యూగా దీపం పెట్టుకోవచ్చు. ఇదైతే నేను ఖచ్చితంగా పీరియడ్ అయిపోయిన ఫైవ్ డేస్కు సిక్స్ డేస్కి అయితే మొత్తం క్లీన్ చేసేసి బూజులు అన్నీ తుడిచేసి అన్నీ అలికేసుకొని నీట్గా దీపం పెట్టుకుంటాను అనమాట. నిజమండి, ఇంట్లో దీపం పెట్టుకోకపోతే అసలు దిక్కే తెలియదు అనమాట. పని చేసినట్టు చేసినట్టే ఉండదు. అన్నం పెడతాపా. ఇది చూడండి, ఇది చాలామంది ఇప్పుడు తీసుకోరులేండి, అందరూ ప్లాస్టికే వాడుతున్నారు. నేను ఇది ఇదే తీసుకున్నాను అనమాట. ఇదైతే బాగుంది. అవి ప్లాస్టిక్ వీటిలో పైకి లాగినప్పుడు అవి ఇరిగిపోతున్నాయి అనమాట. అప్పుడు రెండు తీసుకొని పడేసినాను. అప్పటి నుంచి దీంతోనే బూజు అంతా తుడుచుకుంటాను అనమాట. కట్టెపా అన్నం పెడతాం, అన్నం పెడతాము. అన్నం పెట్టి నీకు నీళ్ళు పోసి వీడిని నిద్రపిచ్చేసి నేను స్నానం చేసి మిగతా పనులన్నీ అయిపోవాలన్నమాట. ఇదే ఈరోజు వ్లాగు. ఏంది ఏం తిప్ప
అయిపోయింది. అదేంది కట్టడం అది?
అంతా మొత్తం నీళ్ళు పోసేసి దొబ్బేసినానమ్మా, కట్టెతో తుడుస్తున్నాను. నాకు మామూలుగా బట్టతో తుడిచే అంత సాటిస్ఫాక్షన్ ఉండదన్నమాట. నీళ్ళు పోసి దొబ్బినామంటే అంతా యాటే అన్నీ తీసేసి నీళ్ళు కొట్టుకుంటూ అన్ని గోడలకు చుట్టూ చల్లుకుంటూ బాగా సింక్ అంతా కడిగేసి గ్యాస్ అంతా కడిగేసి మొత్తం అంతా లోపల బీరువాల కింద అన్నీ నీళ్ళు పోసేసి దొబ్బేస్తాను అనమాట. ఒక పది రోజులకు ఒక ఇరవై రోజులకు ఒకసారి రెడీ చేస్తాను. మిగతా టైంలో బట్టతో తుడుచుకుంటాను అనమాట, గుడ్డతో. ఇలా మొత్తం అన్ని బీరువా కింద, ఫ్రిడ్జ్ కింద, వాషింగ్ మిషన్ కింద, ఈ గూళ్ళల్లో ఈ గుళ్ళల్లో ఈ గుళ్ళల్లో మొత్తం ఇదంతా దుబ్బేసాను అనమాట. నీళ్ళు పోసి అంతా కట్టెతో తుడుస్తున్నా.
ఇంకా బట్టలు అన్నీ ఉన్నాయన్నమాట. అవన్నీ బొంతలు అవన్నీ పిండేసి పైన వేయాలి. అంతా తుడిచేస్తే ఆరిపోతుంది. షాపం చేసుకున్నాను అనేసి. సరే ఇల్లంతా అలికేసి బొంతలు అన్నీ ఉతికేసాను అనమాట. పైకి పోయి ఆరేసి వస్తాను. ఇక్కడ కింద అయితే ఆరదు. అన్నీ క్లీన్ చేసాను చూడండి. అవి నేను లిక్విడ్ తయారు చేసాను కదా, దాంట్లో ఈ దీపాలన్నీ కడిగేసాను. ఎంత బాగా మెరుస్తున్నాయి. కలశం చెంబు చూడండి ఎంత బాగుందో. అన్నీ కడిగేసి పెట్టేసాను అనమాట. ఇప్పుడు ఎటు కాని టైం అంటే మధ్యాహ్నం అయిందనమాట. నేను పని అంతా చేసుకుని ఇల్లు అలుకొని బట్టలు అన్నీ ఉతికేసుకొని ఆరేసుకునే వాళ్ళకి టైం అయిపోయింది. ఇప్పుడు అన్నీ తుడిచేసి పెట్టినాను. సాయంత్రం అయితే దీపం పెడతాను అనమాట. చిన్న గుడైనా మాది బాగా లుక్గా ఉంటుంది కదా. ఒక జాకెటు కుట్టడంతోనే పని అయిపోదు అనమాట. హెమ్మింగు, ఉక్సులు, పాల్సు, అంచులు కుట్టడం ఎంత తతంగం ఉంటుందో. ఇప్పుడు ఈ నాలుగు దాంట్లోకి ఇల్లంతా అలికేసి తర్వాత మళ్ళీ చిన్నోనికి అన్నం పెట్టేసి మళ్ళీ వీటికి అన్నిటికీ ఉక్సులు హెమ్మింగులు వేసేసి మళ్ళీ ఒక పాల్సు కుట్టినాను అనమాట. అర నిమిషం కూడా గ్యాప్ లేకుండా చేస్తున్నాను. ఏదో ఒకటి చేయాలన్న నాకు తాపత్రయం అనమాట. ఏదో ఒక దాంట్లో ఇంట్రెస్ట్గా వెళ్ళాలనేసి ఇట్లా వీడియోస్ అయితే వదిలిపెట్టలేను. అందుకే అన్నీ కవర్ చేసుకుంటున్నాను ఎలాగోలా. ఒకసారి అనిపిస్తుంది ఎందుకు బాగా ఇంత ప్రెషర్ అని, కానీ తప్పదు కదా, చేయాల్సిందే, కొన్ని రోజులు కష్టపడాల్సిందే అనిపిస్తుంది. బట్టలు తీసుకొని వస్తాను పైకి. ఎన్ని బొంతలు ఎన్ని రగ్గులు ఇవన్నీ ఉతికేయాలి, చాలా అయిపోయింది ఈరోజు. కసులన్నీ వచ్చేయాలి, మడత పెట్టేసి. అసలు ఇవి బొంత రగ్గులేమో ఒక రకంగా ఉతకచ్చు, బొంతలే కష్టం అనమాట. ఇవి ఉతకాలంటే చేతులు నొప్పి పెడతాయి అనమాట.
నా ట్రైప్యాడ్ కూడా సరిగ్గా లేదనమాట, అంటే కొంచెం ఇరిగిపోయింది. అలా నట్టు వేసి మా ఆయన ఎలాగోలా అలా ప్రస్తుతానికి పని జరిగేట్టుగా బిగించేసినాడు. నాకు ఎవ్వరు ఉండరు కదా నిజం అండి, వీడియో చేసే ఒక మెంబర్ అంటే ఇంట్లో పిల్లలు కానీ సపోర్ట్ ఉండేదంటే ఎన్ని వీడియోలైనా తీయచ్చు అనమాట. డైరెక్ట్ మాట్లాడితేనే వీడియోలో బాగుంటుంది. కానీ నాకైతే అన్నీ చూపించాలంటే అందుకే చూపించలేకపోతున్నాను. చిన్నోతో ఈ పనులతో ఇంట్లో అన్నీ నాకు తీయాలని ఇంట్రెస్ట్ ఉన్నా సార్కి ట్రైప్యాడ్ పెట్టాలంటే అది పెట్టి పెట్టి తీసి తీయడం వల్లనే అది తొందరగా ఇరిగిపోతున్నాయి అన్నమాట. ట్రైప్యాడ్లు నాకు ఉండడం లేదు తొందరగా. పప్పాయ కట్ చేస్తున్నాను అనమాట. నిన్న ఒక నాలుగు కాయలు తెచ్చినాడు మా పిల్లలకు. ఇంకా వీడు పప్పాయ పప్పాయ ఇద్దరు బాగా తింటారు అనమాట పప్పాయ. ఒక్కోసారి ఏం మాట్లాడాలన్నా కూడా అర్థం కాదనమాట, మర్చిపోతున్నాను. ఫుల్లుగా మాగింది అనమాట, కట్ చేసేదానికి కూడా రాలేదు, బాగా మాగింది. ఉండురా కత్తి తెగుతాదిరా స్వామి నువ్వు, ఏం స్వామి నువ్వు? పప్పాయాను పప్పాయా
పప్పాలు
పప్పాయా
పప్పాయ పప్పు మా పాప మా కనబడుతున్నాం.
చూడు దాంట్లో కనపడుతున్నావా లేదా? ఎందుకురా స్పూను బట్టల పైన ఎంత వేసుకుంటావు? తిను తిను మేఘా, నువ్వు తిను, నువ్వు నీ గిన్నెలో అన్నీ తిను, ఒక్కొక్కటి తిను తిను, ఆ పెట్టుకో. వెరీ గుడ్, నువ్వు తినరా. ఈగల స్టిక్ తీసుకొచ్చినాడండి, నాదైతే ఇరిగిపోయింది అనమాట, మొత్తానికైతే లేదు. రోజు మంచి స్టిక్దే మంచి స్టిక్దే అంటాను నేను. ఈరోజు అయితే మంచి స్టిక్ తీసుకొచ్చినాడు. లాంగ్ ఇక్కడ selfie stick L sixteen warranty one year అనమాట. ఇది చూడండి ఎంత బాగుందంటే ఎంత ఎంత లావు ఉందో చూడండి, మనిషి హైట్ అనమాట. ఇది వచ్చేసి రొటేట్ ఎలా కావాలంటే అలా. ఇక్కడ మనము ఈ క్లిప్పుకు సెల్ పెట్టుకోవాలన్నమాట. ఇది వచ్చేసి ఇక్కడ ఒకటి సింబల్, ఇది టైట్ లూజు ఒక బటన్ ఇచ్చినాడు అనమాట. ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు మనము. ఇలా ఇలా ఏ పొజిషన్లో కావాలంటే ఆ పొజిషన్లో పెట్టి టైట్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి హైట్, హైట్ సూపర్గా ఉందండి. ఇది హైట్ అనమాట. ఇంతకన్నా హైట్ ఏం కాబట్టదు కదా.
Standard.
ఇలా చూడండి ఎంత బాగుందో అసలు. మా పిల్లోళ్ళతో నాకు ఇది కావాల్సింది అనమాట. చిన్న చిన్నవి తీసుకురావడం వల్ల ఇలా పెట్టుకొని నేను ఇలా వంచడం వల్ల ఇక్కడ ఇరిగిపోతున్నాయి అనమాట. దీనికి ఆ ప్రాబ్లం లేదు, ఈజీగా ఇచ్చినాడు అనమాట వంగే క్లిప్పు. ఇది రౌండ్, మనం ఎలా కావాలంటే ఇలా స్టాండ్ ఇలాగే పెట్టుకొని సెల్లు ఏ పొజిషన్ కావాలంటే ఆ పొజిషన్లో తిప్పుకోవచ్చు అనమాట. బాగుంది కదా. నాకు సెల్ఫీ స్టిక్ అంటే భలే ఇష్టం అండి. ఇన్ని రోజులకు నాకు అలా నెరవేరింది అనమాట. మూడు సెల్ఫీ స్టిక్కులు ఇరిగిపోయినాయండి. చిన్నవి తెచ్చన్నాడు, అవి ఇలా ఇలా నేను సెల్లు పెట్టి గవ్వ పెట్టడంలో ఇరిగిపోతున్నాయి అనమాట. ఈరోజు ఇది తీసుకొచ్చినాడు. థౌజండ్ వెయ్యి రూపాయలు అండి అమౌంట్ కూడా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.